గురువుగారు, ఇప్పుడు చాలామంది ఇళ్లలో అంటే అందరూ ఉద్యోగాలు చేసినా లేదా అంటే వాళ్ళకి ధనం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నా సరే ఇంట్లో డబ్బు అనేది నిలవదు. ఎన్ని పూజలు చేసినా మరి అది వాస్తు దోషమా లేదా ఇంకే దోషమో తెలీదు, డబ్బు పరంగా వచ్చినా వెంట వెంటనే అయిపోతూ ఉంటుంది, ఒక పైసా కూడా నిలవదు.
అవును,
ఎందుకలా అంటే ధనప్రాప్తి కలగాలి, ధనం వృద్ధి చెందాలి, సిరి సంపదలు ఉండాలి ఆ ఇంట్లో అంటే ఏ పూజ చేయాలి, ఏం చేస్తే మంచిది?
ముందుగా మీరు అడిగినటువంటి దానికి విషయం ఏమిటంటే స్థాన బలం ఫస్ట్. ఇప్పుడు కొందరు కావాలని కొన్ని కొన్ని వద్దు అన్నా కూడా కొన్ని కొన్ని పనులు చేసి ఇబ్బందులు గురి అవుతూ ఉంటారు. విన్నారా? ఇప్పుడు పిల్లలు ఉన్నారు, నాయన 100 స్పీడ్ పోకు బండి మీద అంటే వాడు వినడు, అడ్డం పడి ఒకసారి కాలో చెయ్య విరిగితేనే బుద్ధి వస్తుంది ఒకటి. రెండవది, రీసెంట్గా అంటే ఒక 6 months back జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. నా లైఫ్లోనే పెద్ద ఇన్సిడెంట్ ఇది. నాకు సంబంధించినటువంటి ఒక మిత్రుడు ఒక ఇంటిని చూపించడం జరిగింది నాకు. ఈ ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. ఇది అవసరం లేదు, వేరే ఇల్లు తీసుకోండి, ఇది వాస్తు రీత్యా బాగాలేదు అని చెప్పడం జరిగింది. కొంచెము మనకు ఈశాన్యము అదేవిధంగా తూర్పు కూడా కొంచెం బాగా పెరిగి ఉన్నది పరిస్థితి. అయితే కొంత ఇబ్బందికరంగానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. నైరుతి మూలల ఒక బాయి ఇట్లా. అయితే ఇది వద్దు, మీరు వేరే ఇంకేదైనా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది అని చెప్పాను. తను తక్కువకు వస్తుంది అని చెప్పి ఆ ల్యాండ్ మన ఇల్లుని తీసుకొని దాన్ని డిస్మెంటల్ చేసి మళ్ళీ కడదామని చెప్పి అంటే ఆలోచనలు ఉన్నాడు. ఆ ఇల్లు తీసుకున్నాక వితిన్ 6 monthsలోనే చాలా విపరీతమైనటువంటి పరిణామంలోకి వెళ్ళిపోయాడు అతను. దాన్ని డిస్మెంటల్ చేసేటువంటి పరిస్థితి కాకపోగా తినడానికి తినలేని పరిస్థితి వచ్చింది.
అయ్యయ్యో.
ఇక ఈ సిచ్యువేషన్లో దాన్ని అమ్ముదామన్నా ఎవరు కొనడానికి ముందు రావడం లేదు, అందరికీ తెలుసు పరిస్థితి. అంటే ఇట్లా కొందరు మనం చెప్పలేము, కావాలని మరి వారే గొయ్యి తవ్వుకొని పోతారు. ఇందులో మనం ఏ రెమెడీ చేసినా కూడా ఫలించదు ఇలాంటి సిచ్యువేషన్లో. ఇక మరికొందరికి ఏమిటి, శక్తికి మించి హామీలు ఇవ్వడం కానీ, లేదా ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, సప్తమ శని. ఇప్పుడు ప్రజెంట్గా 2021, 22, 23 నుండి కూడా పాపం మిథున రాశి వారు మొత్తము నలిగిపోయి ఉన్నారు. వారి పరిస్థితి చాలా డేంజర్గా ఉంది. 21, 22, 23 నుండి కూడా పని చేస్తే చేసిన చోట పేరు రాకపోగా ఇంకా డబ్బు రీత్యా కానీ, స్థాన చలనాలు కానీ, ప్రదేశ మార్పులు కానీ, జాబు రీత్యా మార్పులు కానీ, గొడవలు కానీ, ఒకటి రెండు కాదు, ఫైనాన్షియల్గా కానీ, మానసికంగా కానీ, అన్ని రకాలుగా ఇంటా బయట అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నారు.
అవును, నేను మిథున రాశి.
రెండవది ఇందులో నేను చెప్పిందా ఏదైనా ఒకటి అయిందా?
అయినాయి, అన్నయినాయి.
రెండవది ప్రజెంట్ కర్కాటక రాశి వారు ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక మూడవది వృశ్చిక రాశి. నా నీ నూనె ఎవరైతే ఉన్నారో కింద కామెంట్ పెట్టేసేయండి. 21, 22, మ్యాక్సిమం 21 నుండి అనుకోండి. యాజ్ it is వీళ్ళ పరిస్థితి కూడా ఇంతే, మామూలుగా లేదు పరిస్థితి. అయితే ఈ సిచ్యువేషన్లలో కొన్ని remedies వీరికి పని చెయ్యయి, కొన్ని పనిచేస్తాయి. అది ఎలా? వీరి జాతక రీత్యా దశలు అంతర్దశలు అనేటువంటిది చాలా మస్ట్. ఇక్కడ ఈ దశ అంతర్దశలు ఏవైతే నడుస్తున్నవి, భుక్తి ఏది ఉంది దాన్ని అనుసారంగా చేసుకొని ఆ ప్లానెట్స్ మన ఆ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ నక్షత్రాలకు సంబంధించి అధిపతి ప్రత్యధిపతిని తీసుకొని కొంచెం మనం చూసుకొని చేయించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. కనుక అయితే ఇప్పుడు మనం చెప్పేటువంటి రెమెడీ అందరికీ వర్తిస్తుంది. ఈ చెప్పే రెమెడీ ధనానికి సంబంధించింది, ఆకస్మిక ధనం కావచ్చును, లేదా డబ్బు మాకు ఆగటం లేదు, అదేవిధంగా వ్యాపార స్థలంలో అభివృద్ధి లేదు అని అనుకున్నా, లేదా ఇంటిలో ధనం వచ్చింది వచ్చినట్టుగా కూడా ఖర్చు అయిపోతుంది అనుకున్నా, లేదా ఒక విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి మీరు, ఇవాళ శాలరీ వచ్చింది, దీనిని ఒక 24 అవర్స్ ఆపే ప్రయత్నం చేయాలి. ఇవాళ రేపు అంతా ఆన్లైనే, మొత్తం ఆన్లైన్లో రావడం ఆన్లైన్లో వెళ్ళిపోవడం ఉన్నది. చేతికి ఇయ్యడమా మనం తీసుకొని దాన్ని చూసుకున్నామా అనేటువంటి పరిస్థితి కూడా లేదు కరోనా నుంచి కూడా. కనుక కొంత డబ్బును డ్రా చేయండి, కొంత డబ్బును డ్రా చేయండి. ఒక 10,000 లేదా 1000 రూపాయల లేదా 20,000, ఒక 10% లేదా 25% డ్రా చేయండి. 1 lakh ఉంది, 25% డ్రా చేసేసి చక్కగా కూడా దీనిని ఇంటికి తీసుకెళ్ళండి. మనం చెప్పినటువంటి పరిహారానికి దాన్ని అటాచ్ చేయాలి, చెప్తాను అది. ఇక ముఖ్యమైనది ఏమిటి అంటే ఇంట్రెస్ట్. ఎవరైతే వడ్డీలకు అప్పు తెచ్చుకొని ఇంట్రెస్ట్ పే చేయలేక కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. మొన్న ఎవరో మన తన 1,00,000 రూపాయలు తన జీతం అయితే నెలకు 1.5 లక్షలు వడ్డీ కడుతుందట. ఆ ఈఎంఐలు అన్నీ పోను, ఇంకా మిగిలిన 20-25 వేలు అటో ఇటో కవర్ చేసుకొని నడిపిస్తుందట. వైజాగ్లో ఉంటుంది ఆమె, మళ్ళీ జాబరు. ఇంకొకరు వేరే వారి రిలేటివ్స్ నమ్మి అమౌంట్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేసినటువంటి దాఖలా, dabbulu మొత్తం పోయినాయి. తులారాశి వారు ఇప్పుడు ప్రజెంట్ తులా అసలే బాగాలేదు. తులాను ధనస్సు రెండు, రాక్షరము ఆరక్షరం మీద ఎవరున్నారో వారు కానీ బా అక్షరం మీద ఉండేటువంటి వారు 3-4 నెలల నుండి అసలు బాగాలేదు. అయితే వీరందరూ డబ్బు రీత్యా బాగాలేదు అంటే మాత్రం ఖచ్చితంగా జాతక పరిశోధన అవసరం ఇక్కడ. లేదు కొంచెం వేరే వేరే సమస్యలు అనుకుంటే మాత్రం దేని దానికి సంబంధించిన రెమెడీ చేసుకోవచ్చు. మరి ఇక్కడ డబ్బుకు సంబంధించింది మాత్రమే చెప్పడం జరుగుతున్నది. ఇది ఒక ప్రవాహము, డబ్బు ప్రవాహంగా మీకు వచ్చేటువంటి పరిహారము ఖచ్చితంగా చేయండి. ఇది ఎప్పుడు చేయాలి ఏమిటి అనేటువంటిది మనం క్షుణ్ణంగా కూడా ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. నల్ల పసుపు అని చెప్పి మనకు మార్కెట్లో దొరుకుతుంది, పూజా సామాగ్రి సెంటర్లో కానీ ఎక్కడైనా. నల్ల పసుపు అమ్మవారికి ఎంతో కూడా శ్రేష్టమైనది, ఎంతో ప్రీతి చెందుతుంది నల్ల పసుపుతో అమ్మవారు. మరి అలాంటి నల్ల పసుపును మీరు శుక్రవారం రోజు కొనుక్కొని ప్రదోష కాలంలో లేదా మధ్యాహ్నం వేళలో ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకొని చక్కగా కూడా శనివారం రోజు ఉదయం చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఒక పసుపు రంగు క్లాతును తీసుకొని లేదా తెలుపు రంగు క్లాతు అందులో కాస్త పసుపును వేసి చక్కగా కూడా కొన్ని వాటర్ కలిపితే చక్కగా పసుపు రంగు అవుతుంది. అది మంచిగా దాన్ని కలిపేసేయండి. తెలుపు రంగు కాటన్ క్లాత్లో పసుపు వేసి కొన్ని వాటర్ చల్లుకుంటూ చేసి గట్టిగా పిండితే పసుపు రంగు అవుతుంది. అది మొత్తం కూడా ప్యూర్ అవుతుంది, ఎక్సలెంట్ ఎనర్జీ ఉంటుంది ఇది పసుపు రంగు కంటే కూడా. ఈ పసుపుతో రాసినటువంటి యొక్క క్లాత్లో ఈ యొక్క నల్ల పసుపును పెట్టి ఒక 11 రూపాయి నాణాలను పెట్టి అదేవిధంగా చిటికెడు పసుపు కుంకుమ వేసి కొన్ని నవధాన్యాలు వేసి చక్కగా కూడా మూట కట్టేసి, మూట కట్టి మీ దేవత మందిరం ఏదైతే ఉందో అక్కడ చక్కగా కూడా పెట్టేసి ఈ యొక్క శనివారం మొత్తము కూడా ధూపము దీపము నైవేద్యంతో ఉంచి మీరు ఆదివారం రోజు చక్కగా కూడా లేదా శనివారం ప్రదోషకాలంలో అయినా పర్వాలేదు, ప్రదోషకాలంలో ఈ సాలరీ డబ్బులు ఇంటికి తెచ్చుకోమని చెప్పాం కదా, ఈ డబ్బులకు దీన్ని అటాచ్ చేసి బీరువాలో పెట్టేయండి. అంటే ఈ నల్ల పసుపుతో పెట్టినటువంటి యొక్క మూటను ఇంటిలో బీరువాలో, అది ఆ బీరువా కూడా దక్షిణం వైపుగా చూస్తూ ఉండాలి. బీరువా ఓపెన్ చేస్తే దక్షిణం వైపుగా చూడాలి, ఓకేనా? ఆ విధంగా ఉండేటువంటి బీరువాలో ఈ యొక్క మూటను పెట్టి ఈ యొక్క మూట మీద ఆ యొక్క డబ్బులను పెట్టేసి లాక్ చేసేసి 24 గంటల తర్వాత ఆ యొక్క డబ్బులను తీసుకొని ఖర్చు పెట్టుకోండి, ఓకేనా? వచ్చినటువంటి డబ్బులు మ్యాక్సిమం అక్కడ పెడుతూ ఉండండి, తాకిస్తూ ఉండండి. ఇక వ్యాపార స్థలంలో అయితే వ్యాపారస్తులు మీరు మీ యొక్క కౌంటర్లో ఖచ్చితంగా కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క మూటను ఇంట్లో చేసుకొని తీసుకువెళ్ళి కౌంటర్లో పెట్టుకోండి. అసలు మామూలు కాదు, డబ్బు అద్భుతమైనటువంటి రొటేషన్ జరుగుతూ ఉంటుంది, చాలా రొటేషన్ జరుగుతుంది.
చాలా చక్కగా చెప్పారు గురువుగారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అది జరుగుతూ ఉంటుంది. అంటే ఎంత డబ్బు వచ్చినప్పటికీ ఒక రూపాయి కూడా నిలవదు. ఏదన్నా అంటే వాళ్ళకు వాళ్ళు ఏదన్నా స్కీమ్ అట్లాంటివి ఏమైనా కట్టుకుందామన్నా వాళ్ళకి కుదరని సందర్భాలు ఇవి. చాలా చక్కగా చెప్పారు గురుగారు. సో విన్నారు కదండి గురుగారి మాటలు. ఇవన్నీ మీరు ఒకసారి ఆచరించి చూడండి. మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.